నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వివిధ రంగాలలో మనం చూసుకుంటే ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అలాగే రాత్రింపగులు అని కూడా ఆలోచించకుండా తమ యొక్క కుటుంబాల కోసం, కువైట్ దేశం కోసం పనిచేస్తూ ఉన్నారు. అటువంటి ప్రవాస కార్మికులు ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మీరు పని చేసే చోట చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా జరిగిన సంఘటన ఏదైతే ఉందో దీనికి ఉదాహరణ అన్నమాట. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో జరిగిన ఘోర ప్రమాదంలో ఒక లిఫ్ట్ నిర్వహణ కార్మికుడు లిఫ్ట్ షాఫ్ట్ లోపల పడిపోవడంతో చనిపోయాడని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ అధికారులు మరియు సెర్చ్ అండ్ రెస్క్యూ విభాగం సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. పర్వానియాకు సంబంధించిన అగ్నిమాపక శాఖ అధికారులు అన్నమాట, సిబ్బంది అందరూ అక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే అక్కడికి చేరుకునేసరికి అగ్నిమాపక సిబ్బంది ఆ యొక్క ప్రవాస కార్మికుడు ఒక నివాస భవనంలోని లిఫ్ట్ షాఫ్ట్లో పడిపోయాడని చెప్పి కనుగొన్నారు. అప్పటికే అతడు చనిపోయినట్లయితే అధికారులు గుర్తించడం జరిగింది. అంటే ఆ యొక్క లిఫ్ట్ మెయింటెనెన్స్ వర్క్ ఏదైతే ఉందో ఆ యొక్క మెయింటెనెన్స్ వర్క్ చేసేదానికి రావడం జరిగింది. ఆ యొక్క పని చేస్తూ ఉన్నప్పుడు లిఫ్ట్ షాఫ్ట్ లోపల అతనైతే కింద పడిపోవడం జరిగింది. అలాగే లిఫ్ట్ షాఫ్ట్ ఏదైతే ఉందో లోపలికి ఉంటుంది కదా, పైనుంచి 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లు ఉంటుంది, అక్కడ నుంచి కిందకి పడిపోవడంతో అయితే అతను చనిపోయాడని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి పని చేసే చోట మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండనన్న. భవన నిర్మాణ కార్మికులు కానీ, డెలివరీ రంగ కార్మికులు కానీ, డ్రైవర్ అన్నలు కానీ, ఇళ్లలో పనిచేసే వాళ్ళు కానీ, కంపెనీలలో పనిచేసేవారు కానీ, ఇతర రంగాలలో పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ మాత్రం ఒక్క రవ్వ అజాగ్రత్తగా ఉన్నా సరే కానీ మన ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఆ యొక్క ప్రవాస కార్మికుడు ఏ దేశానికి సంబంధించిన కార్మికుడు అని చెప్పేసి అధికారులు వివరాలు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.